Hi friends, I'm Pavan. మీరు చూస్తున్నారు Crypto Pavan channel. Guys, video topic వచ్చేసి btc గురించి అండ్ ఆల్ట్ కాయిన్ గురించి ఏంటంటే క్లియర్గా చెప్తాను. ఆల్ట్ కాయిన్స్ ఇప్పుడు పెరుగుతాయా లేకుంటే డౌన్ అవుద్దా అవి అయితే చూద్దాం. ఫస్ట్ btc charts అయితే చూద్దాం. దీంట్లో టెక్నికల్గా చెప్తాను అండ్ ఫండమెంటల్గా చెప్తాను. ఓకే, btc చూసుకున్నట్లయితే మనకి ఆల్రెడీ డౌన్ ట్రెండ్ అయితే ఉంది. స్టిల్ ఏంటంటే కొద్దిగా అప్ ట్రెండ్ అయితే మూవ్ అయిందని నాకైతే అనిపిస్తుంది. అదే ఏ విధంగా అనిపిస్తుంది అయితే ఒకసారి చూడండి. ఏదైతే ఎల్లో లైన్ ఉందో ఫస్ట్ అక్కడ నుంచి డౌన్ అయింది, సెకండ్ టైం డౌన్ అయింది అండ్ థర్డ్ టైం కూడా డౌన్ అయింది. అండ్ ఎప్పుడైతే ఫోర్త్ టైం దీనికన్నా బ్రేక్ అయిందో మార్కెట్ మెల్లిమెల్లిగా ఏంటంటే గ్రీన్ జోన్ దాకా అయితే వచ్చింది. అండ్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ గ్రీన్ జోన్ కన్నా బిలోలో అంటే దీనికన్నా కింద మనం చూసుకున్నట్లయితే ఎన్ని రోజులు ట్రేడ్ అయిందంటే దగ్గర దగ్గరగా ఫిఫ్టీన్ డేస్ అయితే దీని కింద ట్రేడ్ అయింది. కాబట్టి ఇందులో అయితే ఒక వాల్యూమ్ అయితే జనరేట్ అయింది. మ్యాక్సిమం నేను అనుకుంటున్నాను సిపిఐ డేటా వచ్చే లోపల ఏంటంటే మార్కెట్ కొద్దిగా ఇంక్రీజ్ అవుద్ది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి చూసుకున్నట్లయితే ఏదైతే సపోర్ట్ ఉందో ఒకసారి చూద్దాం. ఈ గ్రీన్ జోన్ కన్నా ఎబోవ్ సపోర్ట్ ప్రొవైడ్ చేస్తే మార్కెట్ పంప్ అయింది first time, second time pump అయింది అండ్ థర్డ్ టైం కూడా పంప్ అయింది. అండ్ ఒకవేళ గ్రీన్ జోన్ కన్నా బిలో ఉంటే డౌన్ అయింది అండ్ సెకండ్ టైం డౌన్ అయింది అండ్ దీనికన్నా కొద్దిగా పైకి వెళ్ళి ట్రాప్ చేసి మళ్ళీ డౌన్ అయింది అండ్ ఫోర్త్ టైం కూడా డౌన్ అయింది, ఫిఫ్త్ టైం కూడా డౌన్ అయింది. ఈ విధంగా దీనికన్నా ఎబోవ్ ఉంటే పంప్ అవుతుంది, బిలో ఉంటే సింపుల్గా మనకి ఏంటంటే మార్కెట్ అనేది క్రాష్ అవుతుంది. మ్యాక్సిమం ఇక్కడ చూసుకున్నట్టయితే నేను ఎందుకైతే కొద్దిగా ఇంక్రీజ్ అవుద్దని అనుకుంటున్నానో ఫస్ట్ చెప్తాను. క్లియర్గా చూసుకున్నట్లయితే ఈ గ్రీన్ జోన్ కన్నా ఫస్ట్ టైం డౌన్ అయింది, సెకండ్ టైం డౌన్ అయింది, థర్డ్ టైం డౌన్ అయింది. కాబట్టి మల్టిపుల్ టైంలో డౌన్ అవుతుంది కాబట్టి ఒక్కసారి బ్రేక్అవుట్ అయ్యే ఛాన్స్ ఉంది, ఖచ్చితంగా కొద్దిగా ఇంక్రీజ్ అవుద్ది. కాబట్టి ఇప్పుడు మనం దీన్ని ట్రైన్ చేయాలనుకుంటే stop loss minimum one lakh ten thousand three hundred ninety six పెట్టుకొని టార్గెట్ ఏంటంటే కొద్దిగా ఈ హైట్ కన్నా కొద్దిగా తక్కువ అయితే పెట్టుకోండి, one one six three eight seven, లేకుంటే మీకు మ్యాక్సిమం ఈ హైట్ దాకా one lakh fifteen thousand six six eight ఈ మ్యాక్సిమం ఇక్కడ దాకా అయితే పెట్టుకోండి. ఇంత కూడా పైకి కూడా వెళ్తుంది, బట్ సేఫ్ టార్గెట్ ప్రకారం అయితే చెప్తున్నాను. అండ్ ఎందుకు వెళ్ళొద్దు అనేది ఫస్ట్ చెప్తాను. ఓకే, ఇదైతే మీకు క్లియర్ అర్థమైంది అనుకుంటున్నాను. ఇది నేను త్రీ అవర్స్ టైం ఫ్రేమ్ చూపించాను. వన్ డే టైం ఫ్రేమ్ చూసుకుంటే అయితే క్లియర్గా ఏదైతే జోన్ ఉందో దానికన్నా ఎబోలో క్లోజింగ్ అయిందంటే మెల్లిగా వెళ్తుంది. ఓకేనా, మెల్లిమెల్లిగా ఏంటంటే మన టార్గెట్కి అయితే రీచ్ అవుద్ది. లేదు ఆ వైట్ లైన్ కన్నా బిలోలో క్లోజ్ అయిందా మ్యాక్సిమం ఈ రోజు మనకి ఇంపార్టెంట్. ఈ రోజు ఈ వైట్ లైన్ కన్నా బిలో వచ్చి క్లోజ్ అయిందంటే మ్యాక్సిమం డౌన్ అయిపోద్ది. లేదు ఈ వైట్ లైన్ కన్నా ఎబో ఉందంటే మాత్రం ఖచ్చితంగా పంప్ అవుద్ది. ఎందుకు పంప్ అవుద్ది అనేది ఫస్ట్ హిస్టారికల్ చార్ట్ అయితే చూద్దాం. నేను దానికోసం చాలా చార్ట్స్ అయితే ప్రిపేర్ చేశాను కాబట్టి ఒక లైక్ అయితే చేయండి. ఓకే గైస్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఎప్పుడైనా సిపిఐ డేటా మనకు వచ్చినప్పుడు మార్కెట్ ఏంటంటే సిపిఐ డేటా రాకముందే ఫస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. ఇక్కడ సిపిఐ డేటా రిలీజ్ అయ్యకముందే మనకి రెండు మంచి గ్రీన్ క్యాండిల్ వచ్చింది అండ్ నెక్స్ట్ డౌన్ అయింది. అండ్ ఇక్కడ కూడా చూసుకుంటే సిపిఐ డేటా వచ్చేదాకా మార్కెట్ ఇంక్రీజ్ అయింది. వన్స్ సిపిఐ డేటా వచ్చిన తర్వాత మార్కెట్ కొలాప్స్ అయింది. అండ్ ఇక్కడ కూడా రెండు గ్రీన్ క్యాండిల్ వచ్చినాయి సిపిఐ డేటా రాకముందు, అండ్ దాని తర్వాత సిపిఐ డేటా వచ్చిన తర్వాత క్రాష్ అయింది. అండ్ ఇప్పుడు కూడా ఏంటంటే సిపిఐ డేటా లెవెన్త్ డేట్కి అయితే ఉంది. ఇప్పుడు మా మార్కెట్ ఆ రెండు మూడు రోజులు ఏంటంటే మార్కెట్ పంపు కావాలి, అందుకోసం నేను అనుకుంటున్నాను ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఇది మీరు మీ ట్రేడింగ్ పరంగా అయితే చూసుకోండి. నేను ఏంటంటే నా ట్రేడింగ్ స్ట్రాటజీ ప్రకారం అయితే చెప్తున్నాను కాబట్టి పదే పదే మీరు కూడా ఆలోచించుకొని అయితే ట్రేడ్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ సిపిఐ డేటా అయితే చూపించాను కదా. నెక్స్ట్ మీకు చూసుకున్నట్లయితే btc షార్ట్ పొజిషన్ ఎక్కడ తీసుకోవాలో చూద్దాం. మ్యాక్సిమం ఏంటంటే ఫస్ట్ నేను చెప్పాను కదా, సిపిఐ డేటా వచ్చిన తర్వాత మళ్ళీ డౌన్ అవుద్ది. ఈ ఏరియా మొత్తం ఏంటంటే షార్ట్ ఏరియా కింద అవుద్ది. వన్స్ ఇక్కడ నుంచి డౌన్ అయిన తర్వాత మినిమం మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, నేను అనుకుంటున్నాను మినిమం మినిమం ఈ బాటమ్ దాకా వన్ ల్యాక్ దాకా అయితే ఎక్స్పెక్ట్ చేసుకోండి. దానికన్నా బిలో వెళ్తే నేను గ్రూప్లో అప్డేట్ చేస్తాను. ఓకేనా? ఓకే, నెక్స్ట్ చూసుకుంటే ఇంకా చాలా చార్ట్స్ అయితే ఉన్నాయి, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చూసుకోండి. వన్స్ ఏంటంటే ఈ అక్టోబర్ మనకి సెప్టెంబర్ మంత్ కంప్లీట్ అయిన తర్వాత మార్కెట్ అనేది ఈ సెప్టెంబర్ అయిపోయిన తర్వాత మార్కెట్ ఇంక్రీజ్ అవుతుంది. ప్రతిసారి నేను గమనించాను, అక్టోబర్లో మీకు కిందటిసారి one seventy two percent increase అయింది. దాని తర్వాత మంత్ మీకు ఏంటంటే ఇక్కడ కూడా ఎయిటీ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది. అండ్ ఇప్పుడు ఏంటంటే సెప్టెంబర్ మంత్ ఈ కన్సల్టింగ్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ యావరేజ్గా చూసుకున్నట్లయితే మనకి ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ అయితే ఈజీగా అయితే పెరగాలి. ఓకేనా? ఓకే గైస్, నెక్స్ట్ ఇంకా చూద్దాం హిస్టారికల్ చార్ట్ పరంగా చూద్దాం. లాంగ్ టర్మ్లో లాంగ్ టర్మ్లో చూసుకున్నట్లయితే టూ థౌసండ్ సెవెంటీన్లో మనం చూసుకున్నట్లయితే ఏ విధంగా మనకి ఇక్కడ రెండు గ్రీన్ లైన్స్ అయితే వచ్చినాయి, సపోర్ట్ అయితే ప్రొవైడ్ చేసింది. దానికన్నా ఎబోలో ఉండి మళ్ళీ అదే సపోర్ట్ని టచ్ అయ్యి మార్కెట్ బౌన్స్ అయింది. అండ్ ఆర్ఎస్ఐలో ఏంటంటే త్రీ టైమ్స్ ఏంటంటే ఆర్ఎస్ఐ హయ్యర్ హైస్ అయితే క్రియేట్ అయింది. ఓకేనా? ఇప్పుడు మనం టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో చూద్దాం. టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో చూసుకున్నట్లయితే మనకి same to same three times higher market అయితే వచ్చింది. ఇది మనకి లాంగ్ టర్మ్లో చెప్పాను. అండ్ ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే మనకి ఏదైతే కిందటిసారి ఉన్న సపోర్ట్కి అయితే దీని అయితే ప్రొవైడ్ చేస్తుంది. వన్స్ ఏంటంటే ఇది ప్రొవైడ్ చేసిన తర్వాత మార్కెట్ పుష్ అవుద్ది. హిస్టారికల్ చార్ట్ భాగం కూడా క్లియర్గా అయితే అవుతుంది. అండ్ ఆల్ట్కి సీజన్ అనేది చూసుకున్నట్లయితే ఎప్పుడైనా కానీ మనకి ఈ వైట్ లైన్ టచ్ అయిన తోటే ఆల్ట్ సీజన్ స్టార్ట్ అయింది. ఫస్ట్ ఆల్ట్ సీజన్ ఇక్కడ కంప్లీట్ అయింది. అండ్ సెకండ్ ఆల్ట్ సీజన్ ఇక్కడ వైట్ లైన్ టచ్ అవడంతో కంప్లీట్ అయింది, అంటే స్టార్ట్ అవుద్ది అన్నట్టు. థర్డ్ సారి ఏంటంటే ఈ వైట్ లైన్ టచ్ అయింది, ఇప్పుడైతే టచ్ అయింది. అండ్ మెల్లిమెల్లిగా ఏంటంటే ఆల్ట్ సీజన్కి అయితే కన్వర్ట్ అవుద్ది. ఇప్పుడు ఇప్పుడే మనం కాయిన్స్ అయితే బై చేయాలి. నేను పదే పదే చెప్తున్నాను, ఇప్పుడు ఎవరైతే కాయిన్స్ కొనలేదో ఇంకా వాళ్ళ బుల్రన్లో అయితే మీరు ఎప్పటికీ ప్రాఫిట్ అయితే రాదు. అండ్ నెక్స్ట్ నేను అనుకున్న చార్ట్ అయితే మీకు ఒకటి డ్రా చేస్తాను, ఒకసారి చూడండి. నేను ఎక్స్పెక్ట్ చేసిన చార్ట్ ఇది. ఇది ఫైనాన్షియల్ అడ్వెంచర్ కాదు, మీకు ఏంటంటే మీకు అనిపిస్తేనే ట్రేడ్ చేసుకోండి. నేను నా పరంగా అయితే చెప్తున్న చార్ట్ ఇది. ఒకసారి చూసుకున్నట్లయితే మనకి minimum one lakh fifteen thousand eight K నుంచి నేను అనుకుంటున్నాను వన్ ల్యాక్ ట్వంటీ కే ఆ మధ్యలోకి వెళ్ళిన తర్వాత మ్యాక్సిమం మీకు ఎక్కడి నుంచి డౌన్ అవుతుంది అయితే నేను అనుకుంటున్నాను. ఇది టోటల్గా మీకు బీటీసీకి సంబంధించిన ఓవరాల్గా చార్ట్ అండ్ ఆల్ట్ కాయిన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. దీంట్లో ఎలాంటి డౌట్స్ వచ్చినా కింద అయితే మెన్షన్ చేయండి. అండ్ ఇంకెవరైనా మనకి ఆల్ట్ సీజన్లో అయితే మీరు మన దగ్గర అయితే పర్టికులర్ అకౌంట్ అయితే మెయింటైన్ చేయాలనుకుంటే ఈ విధంగా ప్రాసెస్ ఉంటుంది. ఫస్ట్ అయితే చెప్తాను, ఏదైతే వీడియో ఉందో ఆ వీడియో కింద నా నెంబర్ అయితే ఉంటుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఎవరి దగ్గర టెన్ థౌసండ్ ఉన్నా మినిమం ఫిఫ్టీ థౌసండ్ నుంచి అయితే వన్ ల్యాక్ అయితే టార్గెట్ అయితే అవుద్ది. ఫైవ్ ల్యాక్స్ కన్నా ఎవరి దగ్గర అమౌంట్ ఎక్కువ ఉంటే మినిమం మినిమం టెన్ ఎస్ కన్నా ఎక్కువ ప్రాఫిట్ తెప్పడానికి అయితే ట్రై చేస్తాను. కొద్దిగా మంచి మంచి కాయిన్స్ అయితే మీకు రికమెండ్ చేసి అయితే పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో కింద నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. Thank for watching guys.